నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఇటీవల కాలంలో కొంతమంది కువైటీలు పోలీసుల వలె నటిస్తూ ప్రవాసులను దోచుకుంటూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. అందులో కొంతమంది దొరుకుతూ ఉంటే ఇంకా కొంతమంది అయితే దొరకలేదన్నమాట. తాజాగా మనం చూసుకుంటే కువైట్లో ఒక ప్రవాస మహిళకు సంబంధించిన హ్యాండ్ బ్యాగును కువైటీ పౌరుడు ఒక పోలీసుగా నటించి ఆమె బ్యాగును దొంగతనం చేయడం జరిగింది. దొంగతనం చేసిన తర్వాత ఆ యొక్క బ్యాంకులో 60 దినార్ల డబ్బు ఉందని చెప్పేసి ఆమె వెళ్ళి స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. పోలీసులు కేసు నమోదు చేసుకొని ఆ యొక్క కువైటీనైతే అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసిన తర్వాత కువైట్ క్రిమినల్ కోర్టు ముందు అతన్ని అయితే హాజరుపరచడం జరిగింది. అలాగే అతను హాజరుపరిచిన తర్వాత 60 దినార్లు దొంగతనం చేసినట్లు రుజువు కావడంతో కువైట్ క్రిమినల్ కోర్టు అతనికి 2 సంవత్సరాలు జైలు శిక్ష విధిస్తూ అయితే తీర్పునివ్వడం జరిగింది. ముఖ్యంగా 60 దినార్ల డబ్బుకైతే కువైట్ క్రిమినల్ కోర్టు అతనికి 2 సంవత్సరాల జైలు శిక్ష విధించలేదు. పోలీసుగా నటించి ప్రవాసులను దోచుకోవడం ద్వారా కువైట్లో ఉన్న పోలీసుల మీద ప్రవాసులకు నమ్మకం పోతూ ఉందని చెప్పేసి, ఎవరైనా పోలీసుగా నటించి ప్రవాసులను దోచుకుంటే గాని అటువంటి వారికి కఠినమైన శిక్షలు విధిస్తామని చెప్పేసి, పోలీసులంటే ప్రజల్లో నమ్మకం ఉండాలి. ఎందుకంటే కువైట్లో ఉన్న పోలీసులు ఎల్లప్పుడూ అన్ని వేళలా మనం చూసుకుంటే కువైట్లోని ప్రజల భద్రత మరియు రక్షణ కోసం ఎల్లవేళలా పనిచేస్తూ ఉంటారు. అటువంటి పోలీసుల మీద కువైట్లోని ప్రవాస సమాజం నమ్మకం కోల్పోతే కానీ కువైట్లో ప్రవాసుల యొక్క భద్రతకు కూడా ముప్పు వాటిల్లే అవకాశం ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.